మెగాసిటీ నవకళా వేదిక ఆధ్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలు ఉమెన్ ఎక్సలెన్స్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఎస్ నల్లమండ పద్మావతిరెడ్డి, సముద్రాల వేణుగోపాలాచారి హాజరయ్యారు.
Plastic surgeon, T X hospitals. ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా ఆహ్, మెగా సిటీ నవకళా వేదిక ఆహ్, వాళ్ళు నాకు ఆహ్, అవార్డ్ ఇచ్చారు.
How do how are you award అందుకోవడం మొదటిసారా లేకపోతే గతంలో?
It was It was great. Uh, the way they organized, uh, the way it was conducted, um, chief guest గారు కానీ everybody were very welcoming and it was it was really good.
First time అంటే award?
అవును. This this is my first time.
Okay.
Thank you.
Cancer surgeon, Sindhu హాస్పిటల్స్‌లో పనిచేస్తున్నాను. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఈ ఆహ్, వేదిక మీద మహా ఆహ్, మన మెగా సిటీ పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతో మంది మహిళలు వారి వారి ఫీల్డ్స్‌లో చాలా ఉన్నతమైన స్థితిలో ఎంతో మందిని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆహ్, ఈ వేదిక మీద ఇలాంటి మహిళల్ని కలవడం, ఈ సత్కారం తీసుకోవడం చ ఎంతో ప్రోత్సాహం కల్పిస్తుంది. అలాగే ఇంకొంతమందిని, చాలా విమెన్‌ని సపోర్ట్ చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Full women.
Is this the first time, madam, you are getting award?
Ah, outside of medical field, yes.
Okay okay madam, thank
అందరికీ నమస్కారం అండి. నా పేరు శిరీష పుల్లే. నేను by profession I'm an I T engineer and by passion I'm an entrepreneur. So ఇవాళ ఆహ్, నవకళా వేదిక వారు ఆహ్, ఇక్కడ రవీంద్ర భారతిలో ఆహ్, ఉమెన్స్ డే సందర్భంగా ఎక్సలెన్సీ అవార్డ్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆహ్, అలాగే ఆహ్, మహిళలందరూ కూడా వాళ్ళు ఏ ప్రగతి ఆహ్, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా సరే ధైర్యంగా, పట్టుదలగా ముందుకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అచీవ్ చేయాలి, మోటివేషన్‌గా ఫీల్ అవుతూ ఉంటాను. అండ్ అందరికీ కూడా, మా అందరికీ అలాగే అనిపిస్తూ ఉంటుంది. So yeah! Thank you.
you. Thank thank
ఇది నవకళా వేదిక మెగా సిటీస్ ఈ అరేంజ్ చేసినటువంటి ప్రోగ్రాంలో నేను అవార్డు తీసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆహ్, ఇంత మరి ఈరోజు ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ సందర్భంగా అనేక రంగాల నుంచి స్త్రీలను పిలిపించి, ఇలా వేదిక మీదకి పిలిపించి, మాకు ఒక ప్రత్యేకత కల్పించి, మాకు సన్మానం చేయడం అనేది నిజంగా ఎంతో హర్షించదగినటువంటి విషయం. మరి నా పేరు శాంతి స్వరూపరాణి. నేను ప్ర ప్రభుత్వ పాఠశాలలో ఒక టీచర్ కింద వర్క్ చేస్తున్నాను. నాది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సర్వీసు నాది. తర్వాత మ- వాళ్ళు ఆహ్, ఎ- ఎలాగా వాళ్ళు జీవించాలనేది నేర్పించడం, మంచి ఆహ్, ఇదేంటి, వాళ్ళు నీతిగా ఎలా జీవించాలి, రైచియస్నెస్గా నేర్పించడం అనేది నా వృత్తిలో నేను నేర్చుకున్నటువంటిది. నేను నా వృత్తి ద్వారా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ అవార్డు తీసుకున్నందుకు కూడా చాలా సంతోషం.